సాయిరామ్. ఈరోజు మన ప్రశ్న, మీకు ఈ వీడియో చివరిలో ఒక చిలిపి ప్రశ్న అడుగుతాను ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి ప్లీజ్.
పంచతంత్రం గ్రంథం వ్రాసింది ఎవరు? ఏ జయదేవుడు, B Panini, C Vishwakarma, D Patanjali Maharshi.
First ఆన్సర్కి మీకు జవాబు తెలిసింటే కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. మనిషికి ఏ జంతువు గుండె సరిపోతుంది? ఏ ఏనుగు, బి డైనోసార్, సి సింహం, డి పంది. మీకు ఆన్సర్ తెలిసింటే కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్. నేను దీనికి ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో చెప్తా. నా